Hello guys, welcome back to another video. Guys, ముందు అందరికీ Dussehra శుభాకాంక్షలు. అయితే ఈరోజు వచ్చి మన దేవి దగ్గర లక్కీ డ్రా అనౌన్స్మెంట్ అయితే అయిపోయింది. లైవ్ తీసిన, లైవ్ చూడని వాళ్ళు అయితే చూసేయండి. ఆ వీడియో ఇద్దామంటే మనకు టైం కుదరలేదు, లైవ్ వల్లనే మనకు టైం మొత్తం గడిచిపోయింది. ఆ వీడియో వచ్చేసి మనకు లైవ్లో ఉంది చూడండి. Dussehra అనేది ఘనంగా చెప్తారు. వీడియో క్రేజీ ఉంటే చూసేయండి, ఓకేనా? చలో guys, all of you happy Dasara. ఇప్పుడు రెడీ అయిపోయినాం. ఇక స్టోర్ ఉంటుంది. అరే అందరికి హ్యాపీ Dussehra. బాయ్. మనోళ్ళు పటాకులు ముట్టిస్తారు బచ్చాలు. ఆడు భయం పట్టిండు మనోడు. సో మనోళ్ళు ఇంకా రెడీ అవుతారు. అక్షయ్ గాడు, అట్లనే మన పంతులు రాహుల్ గాడు. వాళ్ళు అయిపోయినా ఇంకా డైరెక్ట్ మన బస్ స్టాండ్కి వెళ్ళిపోదాం. మనకు షావా తెలుసు కదా, మా విలేజ్లో గ్రాండ్ ఉంటుంది, అక్కడికి వెళ్ళిపోదాం, ఓకేనా? చలో ఉండాలా? హ్యాపీ Dussehra. అన్న హ్యాపీ Dussehra. అన్న హ్యాపీ Dussehra. గాయ్స్, మా విలేజ్ మన వైస్ చైర్మన్, అందరికీ హ్యాపీ Dussehra. గాయ్స్ చూసారు కదా, మా విలేజ్లో ఎట్లా అంటే మొత్తం హల్చల్ చేస్తున్నాం. ఇది షావా మొత్తం ఊరేగింపులతోటి పెద్ద పెద్ద గ్రాండ్ తోటి చేస్తున్నాం. మొత్తం చూసాడు, ఓకేనా?
ఓ నైస్ మిట్టు. అవి పడతావు.
రాజుభాయ్, రాజుభాయ్.
Okay guys.
ఏ రాజా.
Hi friends, hi friends, happy Dasara అందరికి, happy Dasara. Hi friends, hi, bye bye. Okay okay done. All of you happy Dasara, happy Dasara, happy Dasara అన్న, హ్యాపీ దసరా. గాయస్ చూసారు కదా, ఇక డైరెక్ట్ అక్కడికి వెళ్ళి మనకు గాడు ఏమంటారు, బంగారమా, బంగారం అంట మొత్తం మనకు తెలుసు కదా, అక్కడికి వెళ్ళి తీసుకుంటారు డైరెక్ట్ వచ్చేయడం. ఓకేనా బ్రో? లేడు happy Dasara,
Happy Dasara bro.
happy Dasara bro.
మంచిది.
Okay అన్న, హ్యాపీ దసరా.
వీడియో వీడియో అలా మీద పడతలే.
గాయస్, చూసిర్రు కదా మా విలేజ్లో Dussehra మంచి అందంగా వైభవంగా జరిగింది. సో గాయస్, ఇంతటితో వీడియో చేస్తున్నా. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. See you the next video. Bye.